నీ బాధ ఎవరికి కావాలి? నువ్వు బాధపడితే బాధపడు, బాధపడాలా, బాధపడాలా, పశ్చాత్తాపడాలి నువ్వు. చీ, ఇంతకాలం నేను ఇలా ఏడిపించాను జనాలు, నీ వల్ల ఎంతమంది జనాలు ఏడుచుంటారు. ప్రభు దగ్గర ఒకసారి మోకరించు. వాడంతటి వాడు మనస్ఫూర్తికి ఇచ్చాడా? నువ్వు బలవంతం లాక్కున్నావా? ముందడు భక్తుడిగా తయారు చేయలేదా? ఆడు పదవంతు కావాలా? వాళ్ళ పాపం పోలేదా? ఆడు బూతులు పోలేదా? వాళ్ళు యథార్థత లేదా? ఆడు ఇప్పటికీ అబద్ధాలు చెప్తున్నాడా? ఆడు నోరు తెరిచి ఒక్కడికి సువార్త చెప్పలేడా? ఆడు నోట్లో ప్రార్థన రాదా? ఏమండి, వాడు బైబిల్ చదువుకోడా? ఆడు ఎలా పడతా అలా ఉంటాడా? ఆడి దగ్గర నుంచి నీకేం కావాలి? ఇదా యేసయ్య ఏం అడుగుతున్నాడు? యేసుప్రభు ఏం అడుగుతున్నాడు? యేసుప్రభు ఏం అడుగుతున్నాడు? ఆ హృదయం వదిలేసావా? డబ్బు మీద పడ్డావా? అంటే డబ్బులు తీసుకోవద్దని అదే కదా చెప్తున్నాను. షద్రక్ మేషక్ అబేద్నెగోలుగా తయారు చేయి. షద్రక్ మేషక్ అబేద్నెగోలుగా తయారు చేయి, ఆడే తీసుకొచ్చి ఇస్తాడు. దేవుడు మాట్లాడతాడు ఆడితో. నువ్వు అది వదిలేసి.